నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
ఎలా ఉన్నారక్క?
బాగున్నాను. <laughs>
నవరాత్రుల్లో దీక్షని కూడా ధరించి ఉన్న, దీక్షని పూని ఉన్నారు.
<laughs>
కంకణం కూడా కట్టినట్టున్నారు అక్క.
అవునవును, కట్టారు.
లాస్ట్ ఇయర్ కూడా సేమ్.
ఆ! <chuckles>
రైట్. ఎలా జరుగుతున్నాయి అక్క నవరాత్రులు?
చాలా బాగా జరుగుతున్నాయి పద్మిని.
చూస్తున్నాం లైవ్ లో.
ఆ! <chuckles> అమ్మవారు వచ్చి కూర్చుని చేయించుకుంటున్నారు అని అనిపించింది నాకైతే. అమ్మవారి ఇది ఎలా అయినా సరే తీసుకోవాలి ఈసారి అని చెప్పి చాలా సెర్చ్ చేశాను.
ముఖం.
చేస్తాను. ఏన్షియంట్ మధురై అని సైట్ ఉంది, అక్కడ వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది అన్నమాట.
చాలా అందంగా ఉన్నారు అమ్మవారు.
<chuckles>
చక్కగా చీర కట్టడం కావచ్చు, ముక్కు పుడక పెట్టడం కావచ్చు, చాలా అందంగా అమ్మవారిని రెడీ చేస్తున్నారు.
<laughs>
అంటే మన పాపనైతే మనం ఎలా రెడీ చేస్తాం అలా రెడీ చేస్తున్నారు.
అవును.
That shows the love.
అవును. అవును. అమ్మవారు ఫస్ట్ మనం తయారు చేసేసిన తర్వాత నెక్స్ట్ డే కిరణ్మయి అని భక్తురాలుంది, ఆ అమ్మాయి తీసుకొచ్చింది అనమాట. చెవులవి పెడదాం అక్క అని చెప్పి తీసుకొచ్చింది. సరే, నాకు చెవులో పెట్టేటప్పుడు చెవులవి పైన ఉన్నాయి. నాకు అనిపించింది ఒకటి బొట్టు ఒకటి ముక్కెర పెడదాం. <chuckles> అదే.
చాలా బాగున్నారు అమ్మవారు.
<chuckles>
దిష్టి తగలకుండా చక్కగా దిష్టి చుక్క కూడా పెట్టినట్టున్నారు.
పెట్టాను. <laughs>
రైట్ అక్క. అక్క, నవరాత్రుల్లో చాలా మంది తమ తమ గోత్రనామాలు ఇచ్చుకోవడం జరిగింది. అంటే 9 రోజులకి కూడా చక్కగా అన్ని రోజులు వారి వారి గోత్రనామాలు చదవటానికి అవ్వచ్చు, సంకల్పం చదవటానికి అవ్వచ్చు, వారి వారి కోరికలను నెరవేర్చుకునే విధానంలో చక్కగా, అంటే ఇంట్లో పూజ చేసుకోలేని వాళ్ళు కూడా మనల్ని ఆశ్రయించి మీరు పీఠంలో చాలా వైదికంగా చేస్తున్నారు కదా అని చెప్పి ఇవ్వడం జరిగింది. అయితే కొన్ని కాల్స్ అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే, అంటే కట్టుకోలేమమ్మా ఎలాగా మరి ఇంకొకరు ఒక్కరోజు కట్టచ్చా అని అంటే బోల్డ్ అంత కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది.
హ్మ్.
కొంతమంది పంచమి రోజు పూజకు మాత్రమే కడతామని, లేకపోతే ఫస్ట్ డే అని, తర్వాత ఇట్లా రకరకాల వాటిల్లో అడిగితే కన్ఫ్యూజన్ ఉంటుంది. ఒకళ్ళు చదివి ఒకళ్ళు చదవకపోతే బాధ అనిపిస్తుంది.
ఆ!
అప్పటికి ఒకళ్ళది నేనే మిస్ అయ్యాను.
హ్మ్. హ్మ్.
చాలా బాధ అనిపించింది నాకు, అరే ఏంటి ఇట్లా జరిగింది అని చెప్పి. బట్ then ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నారు. అయితే ఒక్క రోజు కోసం మరి మేము అన్ని రోజులవి కట్టలేము, ఒక్క రోజు కట్టుకుంటాం అనే వాళ్ళకి ఏమన్నా ఉందా ఇంకొక ప్రత్యామ్నాయం?
తప్పకుండా ఉంది పద్మిని. ఎందుకంటే ఇది కూడా అమ్మవారి సంకల్పంతో, అనుగ్రహంతో వచ్చిన ఆలోచన అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి ఒక కాల్ వచ్చింది పద్మిని, పెద్ద ఆవిడ చాలా.
68, 70 ఏళ్ళు ఉంటాయి. ఆవిడ గొలుసు పోయిందట, బంగారం గొలుసు పోయింది. పాపం ఎక్కడ పెట్టాను ఏంటి అని అనే వరకల్లా చాలా అంటే ఎవరైతే హెల్ప్ చేయాలో, ఏ ప్లేస్లో అయితే పోయిందో వాళ్ళు వీళ్ళు కలిసి చాలా కష్టపడి ఆ వస్తువునే ఎలా అయినా సరే వస్తువు దొరికింది.
అయ్యో,
అది ఫైండ్ రీచ్ అని చదవండి అని చెప్పడం జరిగింది. అత్తయ్య ఎవరైనా ఇట్లా మొన్న ఒక 4-5 రోజుల క్రితం వారాహి నవరాత్రులు మొదలైనప్పుడు అనమాట.
ఎప్పుడిది అంటే మొదలైన వారాహి నవరాత్రులు మొదల
ఫస్ట్ రోజే ఆ కాల్ వచ్చింది మనకి, అమ్మ మాకు గొలుసు దొరికింది అని చెప్పి. అయితే మీకు గొలుసు దొరికింది కదా, అమ్మవారి పూజలు చేస్తోంది మా స్రవంతి, మీరు ఎంతో కొంత మీ ఇష్టం, మీకు ఎలా ఎంత కావాలంటే అంత కట్టండి అని చెప్పడం జరిగిందనమాట. అయితే వాళ్ళు మళ్ళీ నాకు కాల్ చేశారు, ఇలా చెప్పారు మీ వాళ్ళు మీ నెంబర్ ఇచ్చి అని అంటే, అవును మీరు పే చేయండి, నేను త్రిపురాంతకంలో అమ్మవారికి పూర్ణాహుతి చేస్తున్నాము, అక్కడ గ్రాటిట్యూడ్గా మీ డబ్బుని వినియోగించడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది అనమాట. అలాగా నాకు అనిపించింది, అవును కదా, మనం త్రిపురాంతకం వెళ్తున్నప్పుడు ఎలా అయినా ఈ 9 రోజులు మనం చేసుకున్న తర్వాత అక్కడ మహాపూర్ణాహుతి చేస్తున్నాము. మహాపూర్ణాహుతి చేస్తున్నాము అని అంటే అమ్మవారికి అందులో త్రిపురాంతకం అంటే చాలా మహిమాన్వితమైన ప్లేస్గా మనం చెప్పుకోవచ్చు అనమాట. అక్కడ వారాహి అమ్మవారు ఉన్నారు అని చెప్పాడు మన రాజశేఖర్ శర్మ కూడా. త్రిపుర సుందరి అమ్మవారు, త్రిపురాంతకేశ్వరుడు, ఇంకెవరు కావాలి మనకి?
అవును.
తప్పకుండా అక్కడ చేస్తున్నాం కదా, అక్కడ సంకల్పం చెప్పాలి. ఎవరైతే వీళ్ళందరూ మిస్ అయిపోయాము అని అనుకున్నారో, కొంతమందికి డబ్బు సర్దుబాటు అవ్వక, లేకపోతే ఈ సంవత్సరం చాలా ఖర్చుల్లో ఉన్నామని కట్టలేక అలా ఇబ్బంది పడిన వాళ్ళందరూ కూడా, కొంతమందికి స్టార్ట్ అయిన తర్వాత డబ్బులు అందిన వాళ్ళు కూడా ఉన్నారు పాపం. అలాంటి వాళ్ళందరూ త్రిపురాంతకంలో కట్టుకుంటే కనుక వాళ్ళ గోత్రనామాలు సంకల్పం చెప్పించడం జరుగుతుంది ఆ ఒక్క రోజు మాత్రం.
సో ఆ ఒక్క రోజు మటుకే మహా పూర్ణాహుతి కార్యక్రమం అక్కడ జరగబోతోంది కాబట్టి లాస్ట్ ఇయర్ అయితే కాశీలో జరిగింది, ఈసారి మళ్ళీ ఈశ్వర సన్నిధానంలోనే జరగబోతోంది త్రిపురాంతకంలో. మరి
త్రిపురాంతకం కూడా అమ్మవారి అనుజ్ఞతో, పరమాచార్య గారి అనుజ్ఞతోనే అది సాధ్యపడింది అనేది నాకు ఖచ్చితమైన నమ్మకం పద్మిని. ఎందుకు అనంటే ఎప్పుడైతే మనము ఎక్కడ చేద్దాము ఈసారి పూర్ణాహుతి అని నేను అనుకుంటున్నప్పుడు ఆలోచిద్దాం వదినా చెప్తాను అని అనడం, ఎక్కడున్నావు నువ్వు అంటే నేను వైదీశ్వరన్ ఆలయంలో ఉన్నాను, తమిళనాడులో వైదీశ్వరన్ అని ఉంటారు. అబ్బా అలాంటి చోటుకి వెళ్ళినప్పుడు నాకు చెప్పు అప్పాజీ అని అంటే, ఎందుకు వదినా వచ్చేదానివా నువ్వు అంటే, నేను వచ్చినా రాకపోయినా స్వామికి ఎంతో కొంత నేను నీ చేతుల్లో ఇచ్చేదాన్ని కదా, నువ్వు హుండీలో వేసేదా వాడివి అని అంటే, వదిన మా ఫ్రెండ్స్ ఉన్నారు అక్కడ గుడికి వెళ్తున్నారు రేపు, నేను వాళ్ళతో కట్టేస్తాను ఎంతో చెప్పు అంటే నేను చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత పొద్దున్నే ఫోన్ చేశాడు 6:30కే, మీ గోత్రం ఒక్కసారి చెప్పు అని ఫోన్ చేశాడు.
ఎందుకు నాన్న అంటే ఇలా కట్టించాను, నేను వేయించాను వాళ్ళతో అంటే, సరే నేను ఇచ్చేస్తానంటే, అవును త్రిపురాంతకం లో చేద్దామా ఈసారి మహాపూర్ణాహుతి అని అన్నాడు. అంటే అక్కడ పరమాచార్య గారు వైదీశ్వరన్ ఎలాంటి కోవెల అంటే పరమాచార్య గారికి కడుపులో నొప్పి వచ్చిందట. ఒకళ్ళు ఎవరో వచ్చి నాకు కడుపులో నొప్పి ఉంది అని అంటే ఆయనకి తగ్గిపోయింది కానీ స్వామివారు ఇబ్బంది పడుతున్నారట.
అయ్యో.
అప్పుడు వాళ్ళ అనునాయులు ఉంటారు కదా ఆయన చుట్టూరా ఉన్న వాళ్ళు, బాలు మామననే గుర్తు నాకు. అక్కడికి వెళ్ళి ఎక్కడైతే ఒళ్ళు నొప్పులుగా ఉన్నవి హుండీలో వేయాలన్నమాట. వెండి బొమ్మలు బయట దొరుకుతాయి. అవి గనక ఎక్కడ నొప్పిగా ఉంటే కొంతమంది
ఏ అంగం నొప్పిగా ఉంటే ఆ అంగానికి సంబంధించింది వేయాలి.
లేదు అంటే ఆరోగ్యం మొత్తం వేయాలంటే మొత్తం మనిషి బొమ్మ బాడీ.
బాడీ అంతా.
అక్కడ కడుపు నొప్పి ఉందని చెప్పి అక్కడికి వస్తా అని దండం పెట్టుకోవడం. పరమాచార్య గారిని పర్మిషన్ అడుగుతారు ఆయన కోసం అని చెప్పకుండా. వెళ్ళి అక్కడ వేసి వచ్చేటప్పటికి నువ్వు అక్కడికి వెళ్ళి దండం పెట్టుకున్నావుగా నాకు తగ్గిపోయింది కడుపులో నొప్పి అంటారు అనమాట.
<laughs>
అంత రిలేటెడ్ పరమాచార్య గారు. అలా ఆయననే మనకి సంకల్పం జనించేటట్టుగా చేశారని నా గట్టి నమ్మకం. సరే త్రిపురాంతకంలో చాలా వైభవంగా జరుగుతుంది అనేది నా కళ్ళ కట్టినట్టుగా కనపడుతుంది అమ్మవారి పూజ చేసుకుంటుంటే.
రైట్. ఎప్పుడు అక్క, ఎప్పుడు జరగబోతోంది?
17వ తారీఖు పద్మిని.
17వ తారీఖు, జూలై 17వ తారీఖు మీరు త్రిపురాంతకంలో ఉండబోతున్నారు.
త్రిపుర.
ప్రత్యేకించి ఆ గుడిలో ఆ సన్నిధానంలో జరగబోతోంది మహాపూర్ణాహుతి.
అవును,
ఆ చుట్టుపక్కల వాళ్ళు రావచ్చా?
తప్పకుండా రావచ్చు.
కానీ మిగతావేమి అంటే భోజనాలు అట్లాంటి ఏర్పాట్లు ఉండవు.
దగ్గరే ఉంది అని అంటే భోజనాలు అవి ఇవి ఇబ్బంది పడతాము అని అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ ఏమీ సరిగ్గా దొరకవు అని అంటున్నారు. మరి ఒకసారి వెళ్తే తెలుస్తుంది అసలు ఏంటి అని. భోజనం అది మేమే చూసుకుంటాము, పూజ చూడ్డానికే మేము వస్తామమ్మా అంటే తప్పకుండా రావచ్చు.
రావచ్చు. Please welcome.
<chuckles>
Okay అక్క, ఎన్నింటికి మొదలవుతుంది అప్పుడు?
మార్నింగ్ అవర్స్లోనే పద్మిని, 9:00కల్లా స్టార్ట్ చేసుకుంటే మనకి కనీసం 12కి అవుతుంది. లేదు సాయంత్రం మాటన చేద్దాము అనుకుంటే అక్కడ పర్మిషన్ దొరకాలి మనకి. వారాహి అమ్మవారికి ఈవినింగ్ చేస్తే మంచిది కాబట్టి అక్కడ పర్మిషన్ తీసుకొని సాయంత్రం పూట చేయాలనేది కూడా సంకల్పం. అక్కడ మనకి ఇంకా వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది అనమాట, గుడి వాళ్ళతో.
చూడాలి. రైట్
అక్కడ ఎక్కడ చేసుకోవాలి ఏంటి వాళ్ళ పర్మిషన్స్తోనే మనం చేసుకోవాల్సి ఉంటుంది.
రైట్. అయితే ఆ కార్యక్రమం ఎలాగో మనం ఛానల్లో మనం రికార్డ్ చేస్తాము, లైవ్ ఇవ్వలేకపోవచ్చు, ఎందుకంటే అక్కడ మరి ఎట్లాంటి మనకి వెసులుబాటు ఉంటుందో లేదో తెలీదు నెట్.
నెట్ అవును
సో అందుకని నేను లైవ్కి అయితే ప్లాన్ చేస్తాను. ఒకవేళ లైవ్ లేకపోయినా ప్రోగ్రామ్ ఉంటుంది ఖచ్చితంగా. 1 or 2 days ఆ ప్రోగ్రామ్ పబ్లిష్ కూడా అవుతుంది.
అవును.
రైట్. ఆ ఒక్క రోజుకి మహాపూర్ణాహుతికి సంబంధించిన గోత్రనామాలు ఇవ్వాలి అనుకునే వాళ్ళు ఎంత పే చేయాల్సి ఉంటుంది అక్క?
చాలా నామినల్ ఛార్జ్ తీసుకుందాం అనుకున్నాను పద్మిని నేను. ఎందుకు అనంటే ఇది అందరికీ ఉపయోగపడాలి, అందరికీ అందుబాటులో ఉండాలి అనేది నా సంకల్పం అన్నమాట. కాబట్టి యాక్చువల్‌గా ఎవరైనా 1116 అంటారు.
అవును.
<chuckles> ఒక్క రూ. 4 తగ్గించి 1112 చేశాను.
<laughs> 1112.
ఆ! 1112 ఎందుకంటే అమ్మవారు పంచమి కదా ఆవిడ.
1112 రూపాయలు.
<chuckles> నాకు 5 సంఖ్య అంటే చాలా ఇష్టం.
<chuckles>
కాబట్టి 1112.
12 రూపాయలు.
హ్మ్.
<laughs> 1112 రూపాయలు. రైట్.
ఇప్పుడు వీడియోలోకొచ్చిన తర్వాత అది ఎలా చెప్పాలనేది అర్థమైంది.
<laughs>
లేకపోతే నేను కన్‌ఫ్యూజ్ అయ్యి 1112 అమ్మా, 1112 అమ్మా అని చెప్తున్నాను ఎవరైనా అడుగుతుంటే.
111.
ఇక్కడ మాట్లాడుతూ ఉంటేనే స్ఫురణకొచ్చింది.
<laughs>
అవును ఇది 1112 అని చెప్పొచ్చు కదా అని.
1112 అంతే.
<laughs>
<laughs> ఓకే అక్క. మరి గోత్రనామాలు ఇవ్వాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నంబర్స్కి కాల్ చేసి మీ గోత్రము, మీ ఇంటిలిపాది పేర్లు, మీ సంకల్పము పంపించండి. అడ్రస్ మరి వాళ్ళకి ఏమైనా ప్రసాదం వెళుతుందా?
కుంకుమను, విభూది పంపించడం జరుగుతుంది. నా దగ్గర కొన్ని రుద్రాక్షలున్నాయి అప్పటివి. చూస్తాను రుద్రాక్షలు కూడా సాధ్యమైనంత మటుకు అందరికి పంపించడానికి ప్రయత్నం చేస్తాను.
అందరు. రైట్. మరి అడ్రస్, పిన్ కోడ్తో సహా కూడా చక్కగా మీ ఫోన్ నెంబర్ కూడా మెన్షన్ చేసి అదే నెంబర్కి వాట్సాప్ చేయాల్సి ఉంటుంది. రైట్ అక్క, చాలా చాలా అద్భుతమైనటువంటి డెఫినెట్గా, ఎందుకంటే ఆ రోజున లాస్ట్ డే కాకపోవచ్చు కానీ మహాపూర్ణాహుతి ఆ రోజు జరుగుతుందంటే ఇంకా ఉద్యాపన లాగా చెప్పుకోవచ్చు ఈ సంవత్సరం. సో ఆ రోజున మరి చక్కగా వాళ్ళకు కూడా పార్టిసిపేట్ చేసేటటువంటి ఒక చక్కటి అవకాశం అని చెప్పుకోవచ్చు. రైట్ అక్క, thank you so very much. నమస్తే.
నమస్తే.